నమస్కారం. అసెంబ్లీ స్పీకర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రతిపక్ష హోదా కల్పించండి అని లేఖ రాశారట. ఇది దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. ఎందుకంటే why not 175 అంటూ ఎన్నికలకెళ్లి అసలు అసెంబ్లీలో ప్రతిపక్షం ఎందుకు, అసెంబ్లీలో ప్రతిపక్షం ఉంటే ఏం చేస్తుంది, మేము అన్ని చేస్తున్నాం కదా అన్న ఉద్దేశంతో ప్రతిపక్షమే ఉండకూడదన్న వ్యక్తి దేవుడు రాసిన స్క్రిప్ట్ ప్రకారము ఇవాళ 11 సీట్లే వచ్చేసరికి ఆ 11 సీట్లతోనే మాకు ప్రతిపక్ష హోదా కల్పించండి అని భిక్షం అడుగుతున్నారు. దీనికి స్పీకర్ గారు మానవతా విలువలను ఇక్కడ ఎక్కడా చూపించకూడదు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారంలో మంత్రుల తర్వాత ఈయన్ని ప్రమాణ స్వీకారం చేయించడమే ఈ రోజు ఈ లెటర్ రాయటానికి పురికొల్పించిందని చాలా మంది అభిమానులు అనుకుంటున్నారు. కాబట్టి ఎటువంటి మానవతా విలువలు చూపకుండా రూల్స్ ప్రకారం 10% ఉంటేనే ప్రతిపక్ష హోదా, లేకపోతే ఆయన వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఎటువంటి ఉపయోగం లేనటువంటి వ్యక్తి ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రజలకు ఏం ఉద్ధరిస్తారని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఈ విషయాన్ని స్పీకర్ గారు కూడా గుర్తిస్తారని తెలియజేసుకుంటున్నారు.